ఇప్పుడు నేను చెప్పిన రాసుల వాళ్ళను ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్నారు అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఈ రాసుల్ని పెళ్లి చేసుకుంటే ఎందుకు అంత అదృష్టము, ఆ రాసులు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి శుక్రుడు పాలించడం వల్ల ప్రేమకు మారుపేరుగా చెప్తారు. అందరితోనూ ప్రేమగా ఉంటారు, చాలా ఆప్యాయంగా వీళ్ళు ఉంటారు. ఇతరుల మనసును బాధ పెట్టడం వీళ్ళకి అస్సలు తెలీదు. ప్రశాంతకరంగాను సంతోషకరమైన జీవితాన్ని గడపడానికే ఇష్టపడతారు. వీలైనంత వరకు ఓపికగా ఉంటారు. ఈ లక్షణాలు ఉండటం వల్ల వీళ్ళని పెళ్లి చేసుకుంటే మీకు గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా చంద్రుడు పాలిస్తారు కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్ తోనే ఉంటారు. మోసం చేయడం, నటించడం వీళ్ళకు రాదు. వీరు కేవలం తమ గురించి ఆలోచించరు, అందరి గురించి ఆలోచిస్తారు. తమ చుట్టూ ఉన్న వ్యక్తుల మనోభావాలను కూడా చాలా విలువైనదిగా వీళ్ళు భావిస్తారు. అందుకే ఈ రాశిని పెళ్లి చేసుకుంటే జీవితం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళని బృహస్పతి అనేది పాలిస్తుంది కాబట్టి వీళ్ళకు కూడా సంపద, సౌకర్యం, జ్ఞానం అన్నీ ఉంటాయి. వీళ్ళని పెళ్లి చేసుకుంటే వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ప్రేమలో మునిగి తేలుతారు. ఇక తులారాశి.